ఇదిగోండి, ఇలా మనం రోటీ చక్కగా పొంగుతుంది చూసారా, పైకంటే చక్కగా బుడగలు పెద్దగా బెలూన్స్ కింద బాగా లోపల నుంచి కుక్ అవుతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మనం మామూలుగా పెనం మీద చపాతీ కాల్చినట్టు అలాగా ఓ పక్క తడి పామేసుకుని పెట్టేసుకుంటే ఇంకో పక్క ఇదిగో ఇలాగా. నీకు మూడు వేసానమ్మా, తింటావు కదా, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. కొంచెం స్ట్రైన్ అయిపోయినట్టు కనపడుతుంది కదా ఫేస్ అయితేని, వర్క్ అయితే ఫుల్ ఉంటుందండి. ఇంకా రేపు పొద్దుటైతే వేరే చోటకి వెళ్ళాలి. వేరే చోటకంటే అమ్మవారిని ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట చేస్తున్నారండి. అంటే మా నాన్నగారు ఊరు మాట ఈదరాడమాట, రాజుల దగ్గర ఈదరాడమాట. అయితే పిలుపు వచ్చింది, అదే రమ్మని. అంటే అందరం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆడపడుచులు అది బట్టలు అవి పెట్టుకుంటారు కదా. తమ్ముడు కూడా హైదరాబాద్ నుంచి వస్తున్నాడు, శారీ అది పట్టుకొచ్చాడు, తీసుకున్నాడంట, తీసుకొస్తున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి ఎలాగో రేపు పొద్దుటే ఇక్కడ దిగుతాడంట తమ్ముడు. ఇక్కడి నుంచి మేము మళ్ళీ వెళ్ళాలి, ఈదరాడ వెళ్ళాలి, అంటే రాజుల దగ్గరికి వెళ్ళాలి, రాజులూరు. ఇంకా ఈ హడావుడి సరిపోతుంది ముందు రోజు అన్నీని. నాకేమో కొంచెం ఎందుకో నీరసంగా అనిపించింది. మా వారేమో నాకు సపోర్ట్ చేయడానికి ఆయనకేమో వర్క్ ఎక్కువగా ఉంటుందండి, బయట కొంచెం బిజీగా తిరుగుతున్నారు ఈ మధ్య, బాగా ఎక్కువగా ఉంది. అసలు ఉదయం లేచిన తర్వాత హడావిడి హడావిడిగా ఆయన గుడికి వెళ్ళడం, పూజ చేసుకోవడం, మళ్ళీ బయటికి వెళ్ళిపోవడం, ఇదే వర్కులు సరిపోతున్నాయండి. ఇంకా ఆయనతోటి కూడా మాకు కుదరట్లేదు అన్నమాట. ఆయన నాకు కొంచెం ఏదైనా ఇంట్లోకి ఏమైనా కావాల్సిన తీసుకురావడానికి అది ఉండేది, ఇప్పుడు అవి కూడా తీసుకొచ్చేటే అంత హడావిడిగా వెళ్ళి అయిపోతుంది అంతని. ఇంకా ఆయన రావట్లేదులేండి ఫంక్షన్కి అయితే, అక్కడికైతేని గుడి దగ్గరికి అయితేని. ఇంకా నేను హారిక వస్తానంటుంది, హారిక అయితే కాలేజీకి లీవ్ పెడతానంటుంది, వాళ్ళ మావయ్య వస్తున్నాడు కదా, అమ్మ మావయ్య వస్తున్నాడు కదా అని చెప్పేసి మేమైతే ఇక్కడి నుంచి బండ్ల మీద వెళ్ళి అక్కడి నుంచి స్టార్ట్ అవుతాం అన్నమాట. సరే వెళ్దామని అనుకుంటున్నామండి. అయితే ఈలోగా నేనేం చేస్తున్నానంటే కైమా తీసుకొచ్చారు, మార్నింగ్ తీసుకొచ్చారండి కైమా అయితేని. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను, ఇంకా పొద్దుట కోడిగుడ్డు పుట్టి చేసేసి ఉంచేసాను. ఇప్పుడు ఇంకా నేను కైమా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. కోడిగుడ్లు వేసి ములక్కడ ఎగిరి పెట్టేస్తే ఓ పని అయిపోతుంది. తర్వాత బట్టలు ఒకటి వాషింగ్ మిషన్లో వేసానండి, ఆ హడావుడి ఒకటి ఉంది. ముందు కోడిగుడ్లు వేస్తున్నాను. ఇవి వేగనిచ్చిన తర్వాత కైమా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం జీలకర్ర, గసగసాలు, జీడిపప్పు ఇవన్నీ తెలుసు కదా మీకు కైమా కర్రీకి. అవన్నీ గసగసాలు వేసుకుంటే కమ్మగా బాగుంటుందండి నాన్ వెజ్ కర్రీస్లాగా ఏదైనా కానీ. అయితే దీంట్లోకి రైస్ వండాలా లేకపోతే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. మా వాళ్ళు ఏం చెప్తారో చూడాలి మరి. ఏం చేస్త ఏం చేయమంటారు? రైస్ వండేనా, చపాతీ కన్నా నాన్ రోటీ ట్రై చేస్తారా? బటర్ నాన్ అంటే బటర్ లేదు, నెయ్యి ఉంది.
మనం డిఫరెంట్గా చేయాలి అప్పుడు. నెయ్యి ప్లే అంటే బటర్ ప్లేస్లో నెయ్యి వేసి చేసేసుకోవాలి బటర్ నాన్ అయితే చేయాలంటే. బటర్ నాన్ రోటీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అయితే దానికి పిండి కలుపుకోవాలి కాబట్టి ఉల్లిపాయ ముక్కలు వేసేసి అది మగ్గుతూ ఉంటుంది, మనం పిండి కలిపేసుకుందాం. పిండి ప్రాసెస్ ఎవరైనా చేసేసుకోవచ్చు హోటల్ స్టైల్లోనే, కానీ ఏంటంటే బటర్ ఉంటే బాగుంటుంది. మొన్నటిదాకా ఉండాలి ఇంట్లో అయిపోయింది, ఇప్పుడు పంపించి ఇప్పుడు వెళ్ళమన్నా కూడా తిడతారు అనమాట నన్ను. ఇంకా పెట్టింది నేనే కాబట్టి ఇప్పుడు చపాతీ అంటున్నాడు, చపాతీ కన్నా ఎప్పుడు చపాతీ తింటూ ఉంటాం కదా, ఇది ట్రై చేద్దాం అనిపించింది. ఇదిగోండి ములక్కాళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇవి చెట్టు ములక్కాళ్ళు అండి. ఇదిగోండి ములక్కాళ్ళు, మనం సీతానగరం వెళ్ళాం కదా, చెట్టుకాయలు కోసుకొచ్చామన్నమాట. అయితే ఇచ్చారు పట్టుకెళ్ళమని. నేనైతే రెండు కాళ్ళు ముందు ఒకసారి వండాను, ఇప్పుడు రెండు కాళ్ళు వండుతున్నాను. మంచి రుచిగా ఉన్నాయండి. ఇదిగోండి నేనైతే స్టీల్ కళాయిలో కుక్ చేస్తున్నాను కైమా కర్రీ అయితేనే. అగారా వాళ్ళదండి ఇది. ఇరవై వెడల్పు వచ్చేసరికి ఇరవై ఆరు సెంటీమీటర్ల వెడల్పు ఉంటుంది. మనకి వారంటీ కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉందండి. ఎక్కువ స్టీల్ కళాయి కానీ లేదా మట్టి కుండలో ఇత్తడి గిన్నెలో వండుకుంటే మంచిది అంటున్నారు కదా, ఇది మనకి వారంటీ కూడా ఉంది కాబట్టి చక్కగా వాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చక్కగా ఇప్పుడు ఈ ములక్కాళ్ళు ఇందులో వేగితే కొంచెం పచ్చివాసన పోతేదాకా, అంటే కొంచెం ఎక్కువ బాగా కాదు, కొద్దిగా వేపుకుంటే సరిపోతుంది ఆ పచ్చివాసన పోయేటట్టు. తర్వాత నేను ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేపుకుంటాను. పచ్చిమిర్చి. రేపు తమ్ముడు వస్తున్నాడు కాబట్టి భోజనాలన్నీ ఇంకా అక్కడే కాబట్టి అండి, ఇంకా వచ్చిన తర్వాత సాయంత్రం చూడాలి మరి ఏమంటాడో. ఇప్పుడైతే మటుకి ప్రజెంట్ ఫోన్ చేశాడు పొద్దుటే, ఏ టైం దిగుతాడో మరి, ఇంకా టికెట్ బుక్ చేసుకోలేదు అన్నాడు. ఇందా అంటే ఇప్పుడు కదలేండి, మార్నింగ్ చేస్తాను, మళ్ళీ చెయ్యాలి ఒకసారి ఎక్కేసాడో లేదో మరి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా ఉప్పు వేసేసి మగ్గ పెట్టేద్దాము. ఇప్పుడు మా తాతగారి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట, అంటే మా నాన్నగారు వాళ్ళ నాన్నగారింటికి. ఇదిగోండి కైమా, కోడిగుడ్లు వేసి వండుతున్నాను. ఇలా ఎంతమంది వండుకుంటారు కామెంట్లో చెప్పండి. తెలుసా మీకు ములక్కాడ కైమా కోడిగుడ్లు కలిపి బాగుంటుందండి. ములక్కాడతోటి చికెన్ వండుకున్నా మటన్ వండుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అందులోని మన ఆంధ్ర వాళ్ళు అయితే ఏదో ఒక కూరగాయలు నాన్ వెజ్లో కలిపే వండుకుంటారు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇదిగోండి కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కొంచెం కారం వేసేసి ఒక్క దెబ్బ అలా వేపామనుకోండి. ఈ లోపుల్లోని మటన్ కూడా రెండు మూడు సార్లు కడిగేసి బాగా కలపాలండి. ఇంకా గుడ్లు తీసేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, ఇడిపోకుండా ఉంటాయి. ఇంకా నేను తీయలేదు, కొంచెం జాగ్రత్తగా, ఎంతో కాదు కదా కొంచెమే కూర కదా అని చెప్పేసి. అలాగే కొంచెం పచ్చి మసాలా ముద్ద కూడా నేను వేస్తానండి. ఆడుకుని ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటాను ఎప్పటికప్పుడు. గసగసాలు, జీడిపప్పు పేస్ట్ మాట అండి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలక్కాయలు అవి వేసి ఇది రుబ్బేసుకోవడమే. ఇది కొంచెం వేగనిద్దాము పచ్చివాసన పోయేటట్టు. కొంచెం వేగిన తర్వాత నీళ్ళు పోసేసుకుంటే సరిపోతుంది. కైమా కాబట్టి త్వరగానే అయిపోతుందండి. ఇదిగోండి వాటర్ అయితే పోసేస్తున్నాను. ఇది ఉడుకుతుంది, మూత పెట్టేస్తాను. ముందుగా నీళ్ళు తీసుకున్నానండి. ఈ నీళ్ళల్లో ముందుగా మనం షుగర్ మాట ఒక రెండు స్పూన్లు వేసుకుందాం. రెండు స్పూన్లున్నర వేసాను. అలాగే పెరుగు కూడానండి. నాన్ రోట్కి పెరుగు కూడా వేసుకుంటే బాగుంటుంది, అంటే పొంగుతే మాట సాఫ్ట్గా వస్తాయండి. నెక్స్ట్ ఒక అర స్పూను బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ తెలుసు కదా, కేకుల్లో వాడతాం అదండి. అలాగే వంట సోడా ఇది ఒక అర స్పూను, అది అర స్పూన్ కూడా కాదు కొద్దిగా అండి, చిటికెడు అయితే వేసాను. తర్వాత ఉప్పు కొంచెం, పాలు, ఇవన్నీ బాగా కలిసేటట్టుగా పంచదార ఇదంతా కరగాలన్నమాట. మనం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా. ఉత్తి మైదాతో కూడా చేసుకుంటారు. నేను ఇక్కడ ఏంటంటే గోధుమ పిండి మైదా కలిపి చేస్తున్నానండి. మొత్తం మైదా కాకుండా చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, లేదంటే మీరు గోధుమ పిండి మానేసి మైదాతో చేసుకోవచ్చు. ఇది బాగా కలపాలి. ఇదిగోండి, పిండిని ఎంత మదాయించి దాన్ని ఇలాగ మనం కొంచెం ఇలా అన్నమాట ఇలా లాగతీసి ఇలా బాగా చేసుకుంటే మనకి పిండి బాగా అంత సాఫ్ట్గా బాగా వస్తాయి అన్నమాట. ఇది కొంచెం పక్కన పెట్టేసుకుని తడి క్లాత్ పెట్టేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఆయిల్ వేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది, పైన కొద్దిగా అంటుకోకుండా. జున్నుపాలండి ఇంకా వండేస్తున్నాను. అప్పుడు కొద్దిగా వండాను, మళ్ళీ ఇప్పుడు వండుతున్నాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రెండు నెలల దాకా కూడా ఉంటుందండి. కరెంట్ లేకుండా, అదే కరెంటు తీసేస్తే చెప్పలేం కానీ కరెంటు ఫుల్గా ఉంటే మటుకి అంతే. ఇదిగోండి, ఈ పాలకైతే మటుకి లీటర్ పాలైనా పట్టేస్తాయండి.
అమ్మా, బెల్లం పచ్చడి చేసారా?
చేసే నేను ప్యాకెట్ పాలు తీస్తున్నానండి. ఇదివరకు అయితే గేదె పాలు, ఆ ఏ గేదె తింటే ఆ గేదె పాలు కూడా పోసి చేసుకునేవారు అనమాట. జున్ను అయితేనే బాగుండేది. మరి ఇప్పుడంటే మనకి ప్యాకెట్ పాలు కాబట్టి నేను ప్యాకెట్ పాలు వాడుతున్నాను. లీటర్ పాలు వేయాలి కాబట్టి లీటర్ పాలు పోసేసి చూపిస్తాను మీకు. ఓ పక్కన పిండి కలిపేసాను కదండి, అదొక ముప్పై నిమిషాల దాకా మనం రెస్ట్లో ఉంచాలన్నమాట. అప్పుడు బాగుంటుంది రోటీ అయితే టేస్ట్ ఉంటుంది. తడి క్లాత్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట మనం. ఇదిగోండి, ఓ ప్యాకెట్ పోసేస్తున్నాను, అర లీటర్ ప్యాకెట్. ఇప్పుడు దీంట్లోకి మిరియాలు, బెల్లం ఇవన్నీ పడతాయి. కొంచెం పంచదార కూడా వేసుకుంటాను నేను. ఇదిగోండి, మొత్తం లీటర్ పాలు వేసేసాను. ఇదిగోండి, రోటీ అయితే చేస్తున్నాను అనమాట. అసలు మామూలుగా అయితే చేతుల మీద చేస్తారు, మనకు ఆ షే ఆ షేప్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుందండి. కానీ ఇప్పుడు నేనైతే అప్పడాల కర్రతో చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, మనకి రెస్టారెంట్లో టేస్ట్ లాగే వస్తుంది, హెల్త్కి మంచిది కాబట్టి కొంచెం నేను గోధుమ పిండి కూడా వాడుతున్నాను ఇక్కడ. ఇంకా ఆనియన్ సీడ్స్ అవి కూడా చాలామంది అంటించుకో అంటే దీనికి అత్తుకుంటారన్నమాట. ఆనియన్ సీడ్స్ అవి ఉంటాయి, కానీ నేను ఇంకా అది ఏమీ వాడట్లేదు. చాలామంది నల్ల నువ్వులు అలా కూడా పెట్టుకుంటారు.
ఇప్పుడు ఒక పక్క అంతా కూడా నేను ఒక పక్క అంతా కూడా తడుపుతున్నానండి, తడి చేస్తున్నాను. తవ్వ తీసుకున్నానండి, ఇది కూడా అగరవాళ్ళదే తవ్వ అయితేని. ఇదిగోండి, దీని మీద లైట్గా నేను కొత్తిమీర అయితే జల్లుతున్నాను. కొంచెం అంటుకునేలాగా. ఇక్కడే మీకు టెక్ ఏంటంటే టెక్నిక్ ఏంటంటే ఇలాగా నొక్కితే కొంచెం అంటుకుని ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక సైడ్ ఇలాగా, మళ్ళీ ఇంకొక పక్క, ఇదిగోండి ఇలాగా. చూసారా పొంగుతుంది. అదైతే మనకి లోపలికంటే ఓ పొయ్యి కింద ఉంటుంది, దాన్ని తండూరి ఏదో అంటారు. అది మనకి ఇక్కడ దొరకదు కాబట్టి గ్యాస్ మీదే చక్కగా మనం నాన్ రోట్ అనేది చేసేసుకోవచ్చు. రెస్టారెంట్లో అయితే ఆ సెటప్ అంతా ఉంటుంది కాబట్టి అలా చేస్తారు. ఇదిగోండి, అయితే ఇప్పుడు ఈ బటర్ రాసుకుంటారు. ఇది తీసేసిన వెంటనే నేనేం చేస్తున్నానంటే నెయ్యి రాస్తున్నాను. అప్పటికప్పుడు అనుకున్నాం కదా, అందుకని బటర్ అది మొన్నటిదాకా ఉందండి ఇంట్లో, నేనే వాడేసాను, ఉంచడం ఎందుకులే అని. అంటే ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే ఫ్రెష్గా వాడుతూ ఉంటే మంచిది కదా అని చెప్పేసి.
నేను కెమెరామ్యాన్ లెక్క మా ఇంట్లో. ఉంది.
దా ఒకసారి
వావ్, వింతగా ఉంది పని. ఈ షేప్ ఎందుకమ్మా అలా ఉంది?
ఇదిగోండి మనకు కాలిపోయింది.
షేప్ అలా ఎందుకు చేయాలి?
ఫుల్ మైదా అయితే అలా అంతే అదే వస్తుంది షేప్ అయితేనే. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఒక గిన్నె తీసుకురా, నెయ్యి రాస్తే కానీ తీసేస్తాను, ఇంక ఇది అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకురా ముందు.
గిన్నె తీసుకురండి, ప్లేట్ ప్లేట్
ఇదిగోండి రెండు కూడా గిన్నె ప్లేటు కూడా. ఇప్పుడు బ్రష్ తీసుకో, బ్రష్ తీసుకుని బటర్ బదులు నెయ్యి వాసుకోవడమే.
బటర్.
రాసేయాలి స్పీడ్ స్పీడ్గా, వేడి మీద రాసేయాలి. అదే లా ఎక్కువ రాయకు, తక్కువ రాయి. బటర్ అయినా అంతే అనుకో.
నెయ్యి కరిగి
వస్తుంది, ఆ వేడికి బాగుంటుంది. ఇలా ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. ఫస్ట్ది కదా, ఇప్పుడు సెకండ్. మళ్ళీ నేను ఇందులో గోధుమ పిండి కూడా కలిపాను కాబట్టి మనకి ఆ కలర్ వచ్చింది. లేకపోతే మనకి ఇంకో మొత్తం మైదా అనుకోండి కొంచెం వైట్గా వస్తుంది. దీని మీద కొంచెం ఆనియన్ సీడ్స్ వేసుకుంటే ఇంకా చక్కగా వచ్చేస్తుంది అన్నమాట. పక్కన జున్ను పెట్టేశానండి. అసలు చేత్తో కూడా చేస్తారు ఇది, మన చేత్తో టైం అవ్వదు కానీ గోధుమ పిండి కూడా వేసాం కాబట్టి కొంచెం ఇలాగా. టేస్ట్ ఎలా ఉందో మా పిల్లలు చెప్పాలి. వాళ్ళు హోటల్లో తిన్నారు తప్ప కానీ ఇంట్లో నేను చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇదిగోండి ఒక పక్కంతా తడి పామేసుకోవాలి తడి చేతితోటి, అంటుకుని ఉండాలి కదా పెనానికి. ఇంకొక సైడ్ ఏమో ఇంకొక సైడ్ ఏమో కొత్తిమీర. ఇలా మనం ఇంకా పెద్ద అయిపోతున్నాయి ఒంట్లో ఈ పెనానికి, ఇంకా చిన్నవి చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా ఇలా కాల్చడం. ఇలా అన్నీ కాల్చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి నాన్ రోటీలు అయితే ఒకటి ఒకటి కాలుస్తున్నాను అనమాట. చక్కగా కుక్ అయిపోతున్నాయండి, మెత్తగా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇలా పెట్టేసి మనకి ఇలా కాల్చుకోవడం అనమాట. సెకకి కాలాలన్నమాట.
పెరుగు, పాలు ఇవన్నీ ఉంటే అండి చక్కగా దూదుల్లా వస్తాయన్నమాట. షుగర్ అది వేయడం వల్ల స్వీట్నెస్ కూడా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రుమాలి రోటీ చేశాను, ఇప్పుడు కూడా నాన్ రోటీ కూడా చేస్తానండి. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం అన్నమాట తినడం అయితేని, కానీ బాగుంటుంది. అంటే రెస్టారెంట్లో తిన్నారు కానీ ఎప్పుడూ ఇంట్లో అయితే చేయలేదు. ఇది కూడా ట్రై చేస్తాను. పక్కనేమో మనకి ఇదిగోండి రోటీలు చూసారు కదా. ఇలా నేను అన్నీ చేసేసి మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. నీకు మూడు వేసానమ్మా, తింటావు కదా? టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో. హారిక దా,
కీమా కర్రీయా, కింద ములక్కాడ కోడిగుడ్డు కర్రీయా? మూడు రకాలతో కూడా కూర చేస్తారా?
నీది కూడా దానా. ఏంటి
మూడు రకాలతో కూడా కూరలు చేస్తారా అంటున్నాను.
బాబు అసలు ఎప్పుడు తినలేనట్టే చెప్తున్నావురా నువ్వు. అబ్బా టేస్ట్ చూసి చెప్పు.
నేను పక్క వచ్చానమ్మా, నువ్వు తింటావు కదా.
ఇటు సైడ్కి వచ్చే అమ్మ అలా కూర్చుంది.
సరే అయితే
లేదులే నేను తర్వాత తింటాను, మీరు తినండి కూర్చోండి. నిమ్మకాయ
ఫస్ట్ వస్తుంది, నెక్స్ట్ నిమ్మకాయ.
అవునా? సరే అయితే నిమ్మకాయ కోసుకొస్తాను. ఈ లోపల టేస్ట్ చూడండి ఎలా ఉందో.
దూదులా ఉన్నాయి, దూదులా.
దూదుల్లా ఉంటాయిలే. ఎలా ఉందిరా?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది.
బాగుందా? ఫస్ట్ టైం చేసినా కానీ కొన్ని పలచగా చేశాను కానీ దలసరిగా చేస్తేనే మెత్తగా ఉన్నాయి.
కొత్తిమీర ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అనుకున్నాం, మరి అంత అలా తెలుసలే.
తెలీదు.
కొత్తిమీర ఎంత వేసినా కూడా
ఇంకా ఆనియన్ సీడ్స్ అవి వేస్తారన్నమాట, అంటే బ్లాక్ సీడ్స్ ఉంటాయి, అవి బాగుంటాయి అంట టేస్ట్. కానీ మన దగ్గర లేక నేను వేయలేదు.
కర్రీ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. కాకపోతే
బటర్ వేస్తే ఇంకా బాగుంటుందేమో. మరి నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుందా?
మ్మ్. మ్మ్.
ఇది బటరా నెయ్యి అనుకుంటున్నాను నేను.
మ్మ్.
నెయ్యే బటర్ వేయాలి యాక్చువల్గా అయితే. మళ్ళీ మీరు వెళ్ళరు కదా తిట్టుకుంటారని అప్పటికప్పుడు చెప్తేనని ఇంకా నెయ్యి ఉందని ఇంట్లో నెయ్యి లైట్గా పామేశానండి. కానీ బటర్ వేసుకుంటే, బటర్ పాముకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
ఉత్తుతుంటే నెయ్యి ఫ్లేవర్ నెయ్యి ఫ్లేవర్ తెలుస్తుంది.
కాదు, నెయ్యి టేస్ట్ బాగుంది.
రెండు బాగున్నాయి. ఉత్తిది ఉత్తిదానికన్నా కూరతోనే ఇంకా చాలా బాగుంది.
కర్రీ తోటి మరి నెయ్యి
బాగుంటుంది మటన్ కీమా. ఇదండి ఈ రోజైతే మా ఇంట్లో అయితే మొత్తం మీద బటర్ నాన్ అయితే చేసేసానండి. చాలా బాగా కుదిరింది, పిల్లలు కూడా నచ్చింది, తినేస్తున్నారు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చేశాను. ఇంట్లోనే కాబట్టి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంది, హెల్తీగా చేసుకోవచ్చు.
నెయ్యి హ్యాపీగా చేసుకో.
నచ్చితే కనుక లైక్ మర్చిపోద్దండి, ప్లీజ్ లైక్ చేయండి.